Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం.
ఆగస్టు 23 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే సప్తమి తిథి ఉంది. స్వాతి నక్షత్రం ఉదయం 8:07 వరకు ఉంది. ఆ తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. బుధవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ధూమ్రయోగం ఉంటుంది. ఈ ధూమ్రయోగం ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ఉదయం 8:07 లోపు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటట్లయితే ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో కొద్దిగా పెసలు మూట కట్టి ఆ మూట మీ దగ్గర ఉంచుకొని పని మీద బయటికి వెళ్ళండి. మళ్ళీ తిరిగి వచ్చాక ఆ మూట ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అప్పుడు ధూమ్రయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి ధన నష్టము సంభవించదు. ఉదయం 8:07 తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. బుధవారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే ధాత్రి యోగం ఉంటుంది. ఈ ధాత్రి యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే వీలైతే ఉదయం 8:07 తర్వాతే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళటం లేదా ముఖ్యమైన ప్రయాణాలు చేయటం చేసుకోండి. అప్పుడు ధాత్రి యోగం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. వీలు కాకపోతే ఉదయం 8:07 లోపే ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం ఈ పెసల పరిహారం పాటించి కార్యనిమిత్తమై బయటికి వెళ్ళండి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు సింహరాశిలో రవింట్లో ఉన్నాడు, అంటే మిత్రక్షేత్రంలో ఉన్నాడు. బుధుడి బలం బాగుంది కాబట్టి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగిస్తాయి. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మేషంలో ఉన్నాడు కాబట్టి, మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. 12 రాసుల వాళ్ళు విదేశీయాన ప్రయత్నాలు చేసుకోవచ్చు. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించిన ఆ కార్యక్రమాలు విజయవంతం చేసుకోవచ్చు. అలాగే విశాఖ నక్షత్రానికి అధిపతి అయినటువంటి గురువు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. గురువు బలం బాగుంది కాబట్టి 12 రాసుల వాళ్ళు వివాహపరమైన చర్చలు నిర్వహించుకోవటానికి, సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు.
స్వాతి నక్షత్రం ఉదయం 8:07 వరకు ఉంది. ఈ స్వాతి నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, చెవులు గుట్టించడం ఈ కార్యక్రమాలు ఏవైనా చేసుకోవచ్చు. కంప్యూటర్ కోచింగులు తీసుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం మంచిది. సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి, సింగింగ్, డ్యాన్సింగ్ లాంటివి నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మోటారు వాహనాలు కొనటానికి, మొదటిసారి వాటిని నడపటానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యవసాయ సంబంధమైన పనులు చేసుకోవచ్చు. గ్రహదోష నివారణకు చెట్లు నాటడానికి కూడా స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. ఉదయం 8:07 లోపు స్వాతి నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. ఉదయం 8:07 తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. ఈ విశాఖ నక్షత్రం ఉన్న టైంలో బోరింగ్ పనులు చేసుకోవచ్చు. అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్, వ్యవసాయ పనులు చేసుకోవచ్చు. పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవచ్చు. కోర్టు వ్యవహారాలకు కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. గర్భాధానం కార్యక్రమానికి మంచిది. ఒక్కొక్కసారి చెడు చేసైనా విజయం సాధించాల్సి వస్తుంది. అలా చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముహూర్త బలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించవచ్చో పరిశీలిద్దాం. ప్రధానంగా ఈరోజు దినఫలాన్ని బట్టి అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకుంటే చాలా మంచిది. వ్యవసాయానికి సంబంధించిన ఏ పనులకైనా సరే ఈరోజు ముహూర్త బలం అద్భుతంగా ఉంది. అలాగే సామాన్య కార్యక్రమాలు చేసుకోవటానికి కూడా ఈరోజు కొన్ని ముహూర్తాలు బాగున్నాయి. ఆ ముహూర్తాలు ఏంటంటే ఉదయం 11:21 తులాలగ్నం, మధ్యాహ్నం 12:17 వృశ్చిక లగ్నం, మధ్యాహ్నం 3:27 ధనుస్సు లగ్నం, సాయంకాలం 4:58 మకర లగ్నం. ఈ లగ్న టైమింగ్స్ అనేవి అగ్రికల్చర్ పనులు చేసుకోవటానికి, అలాగే మీరు మామూలుగా చేసుకునే సామాన్య కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ లగ్న బలాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాసుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు చేస్తున్న ప్రతి పనిలో కూడా చక్కటి అనుకూలతలు ఏర్పడతాయి. విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ ఈరోజు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు ఉన్నట్లయితే ఆ అప్పుల సమస్యలు తొలగింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు దైవ బలం వల్ల, దైవ దర్శనం వల్ల ప్రయాణాల్లో ప్రమాదాలన్నీ కూడా త్రుటిలో తప్పిపోతాయి. ఏది ఏమైనప్పటికీ మిథున రాశి వాళ్ళు ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించడం అవసరం. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అకారణ శత్రుత్వ భావనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండటం, ఎదుటి వాళ్లతో జాగ్రత్తగా మాట్లాడటం ద్వారా శత్రు బాధల నుంచి బయటపడవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిలో సంతోషం ఏర్పడుతుంది. జీవితంలో పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు గృహంలో అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. గృహ సంబంధమైనటువంటి అల్లకల్లోలాలన్నీ తొలగిపోయి చక్కటి ప్రశాంతమైనటువంటి వాతావరణం గృహంలో ఏర్పడుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. చేస్తున్న వృత్తిలో అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైన ధనలాభాలు కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. వృత్తిపరంగా కూడా వృశ్చిక రాశి వాళ్ళు మంచి స్థిరత్వం పొందటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వాహన సౌఖ్యాలు ఉన్నాయి. వాహనం కొనుగోలు చేయటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ముష్టాన్న భోజన ప్రాప్తి యోగం కూడా ధనుస్సు రాశి వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి మనసుకు నచ్చినటువంటి రుచికరమైనటువంటి భోజనం చేసే యోగము ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు రాజకీయపరమైన వ్యవహారాల్లో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. రాజకీయంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఆకర్షించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. రాజకీయ రంగంలో అధికార పదవుల కోసం చేసే ప్రయత్నాలన్నీ మంచి సత్ఫలితాలను కలిగిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు నూతన వాహన ప్రాప్తి యోగం కనిపిస్తోంది. కొత్తగా వాహనం కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా సంతోషం లభిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అకారణ కలహములు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్లతో గొడవలు రాకుండా జాగ్రత్త పడాలి. ధన నష్టం కనిపిస్తోంది కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శ్రావణ మాసంలో వచ్చే బుధవారం సందర్భంగా విష్ణుమూర్తికి సంబంధించిన ఓం వషట్కారాయ నమః అనే మంత్రం 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం వషట్కారాయ నమః, ఈ మంత్రం 21 సార్లు చదువుకుని వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ఈరోజు బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన పనులు, బిజినెస్ రిలేటెడ్ వర్క్ చేసుకోవచ్చు. అలాగే కన్స్ట్రక్షన్స్కి సంబంధించిన ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేసుకోవచ్చు. చాలా ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేయటానికి బుధహోర అనుకూలిస్తుంది. అలాగే జ్యోతిషపరమైన విద్యలు, గణితపరమైన విద్యలు నేర్చుకోవటానికి బుధహోర అనుకూలిస్తుంది. ఎదుటి వాళ్లతో రాయబారాలు, చర్చలు నడపటానికి కూడా బుధహోర అనుకూలిస్తుంది. బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధహోర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకోవటం ద్వారా చక్కటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు.
ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.